హే హాయ్, వచ్చేసారా? అయితే నేను ఈరోజు మీకు హైదరాబాదీ వాళ్ళ గురించి చెప్పేస్తానండి. ఈ హైదరాబాదీ వాళ్ళకి స్పెషల్ స్టైల్ ఉంటుంది అన్నమాట. ఎలా అంటే no attitude showing, no confidence showing, only one dialogue, లైట్లే Miya. And వీళ్ళు ఇంగ్లీష్ అంటారా, I go like this ray, they are coming like that ray, we you loving ray. అరే ఓ గ్రామర్కి హాలిడే ఇచ్చారా ఏంటి? అండ్ స్లాంగ్ వచ్చేసరికి హైదరాబాద్ వాళ్ళకి స్లాంగ్ వేరే లెవెల్ అనమాట. కైకూర మామ ఉత్తా టెన్షన్ లాగా రే, అరే చిల్ రే బాప్, కైకు బాబు ఉత్తా గుస్సా కర్రే అని అనేస్తారు. కానీ వీళ్ళ మైండ్ సెట్స్ అంటారా, ప్రాబ్లం వస్తే ఇగ్నోరు, బ్రేకప్ అయితే బిర్యానీ, అండ్ పెయిన్ వస్తే Irani chai. And last but not least, salary లేట్గా వచ్చేసింది అనుకోమా, కైకు మోయా ఇత్తా టెన్షన్ లేరే, శాలరీయే కదా, పేషెన్స్ ఉండాలి. అండ్ ట్రాఫిక్ విషయానికి వచ్చేస్తే మన లాజిక్సే వేరండి. ట్రాఫిక్లో రెడ్ సిగ్నల్ పడింది అనుకోండి, అటు ఇటు చూడటం, మా ట్రాఫిక్ ఎక్కువ లేదు లెఫ్ట్ సైడ్ నుంచి కొట్టేసే అంటారు. ఇక్కడ రూల్స్ అనేవి మేమే చేస్తాము. అండ్ ఈ ఆటో వాళ్ళ లెజెండ్స్ అండి, లెజెండ్స్. మీటర్ మీటర్ ఏముండదండి, 200 ఇచ్చేసాయి, దాని తర్వాత నీ మనసుకి ఎంత తోచితే అంత ఇచ్చే అంటారు. అండ్ ఈ మ్యూజిక్ వచ్చేసరికి డీజే మిక్స్ సాంగ్స్ పెడతారు, లేదా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిది బ్రేకప్ సాంగ్స్ పెట్టి మన బేజా ఫ్రై చేసేస్తారండి బాబు. ఇక్కడ జిమ్స్కి వచ్చేసరికి డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుందండి. ఒక సెట్ ఎక్సర్సైజ్ కొడతారు, ఇంకో సెట్ సెల్ఫీలు కొడతారు. అండ్ మన హైదరాబాదీ వాళ్ళకి ఫైట్స్ అంటే మంచి ఇంట్రెస్ట్ ఉందండి, అదొక టైం పాస్ అనమాట. అరే ఓ గాడి లేనా నయ్యాత సైడ్ మీలే అంటారు. 5 మినిట్స్ అయిన తర్వాత చూడదామియా టీపీయింగే ఆజామంటారు, ఆజా. ఇంకా ఫుడ్ అంటారా, Hyderabad is heaven in food అండి. ఇక్కడ హైదరాబాద్ అంటే ఫుడ్, ఫుడ్ అంటే హైదరాబాద్. బిర్యానీ తిన్నారనుకోండి ఎప్పటికీ వదలరు చికెన్ బిర్యానీ. కానీ కొంచెం చికెన్ తక్కువ ఉన్నా మసాలా మాత్రం దంచి కొడతారనమాట. ఒక్క మాట అయితే అనేయచ్చు, స్పైసీ కొంచెం ఎక్కువ ఉన్న టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అండ్ ఇక్కడ టైం అనేది మనకు ఒక ఆప్షన్ లాంటిది అనమాట. ఎవరికైనా 5 మినిట్స్ వచ్చేస్తున్నాము అని చెప్పామనుకోండి, నెట్ఫ్లిక్స్లో మూవీ మొత్తం చూసి వస్తున్నాము అని చెప్పడం అనమాట. ఇక్కడ జనాలు టెన్షన్ పడరండి, టెన్షన్కే టెన్షన్ పుట్టిస్తారు.